హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel K G S home vlogs. ఈ వీడియో ఏంటంటే మీకు కనిపిస్తున్నాయి కదండి, ఇవి పచ్చి జీడి పిక్కలు అనమాట. సో ఇందులో పచ్చి జీడిపప్పు ఉంటుంది. సో ఈ జీడిపప్పుతో కొన్ని కర్రీస్ అనేవి ప్రిపేర్ చేసుకుంటారు. ఇవి ఎక్కువగా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకైతే బాగా తెలుస్తాయి. ఎక్కువ మంది ఏంటంటే డ్రై క్యాష్యూగా తెలుసు. సో ఈ పప్పుతో కొన్ని కర్రీస్ అనేవి చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా తీయాలంటే ఇలా కాలు బొటన వేలు సపోర్ట్ తీసుకొని ఈ విధంగా పిక్కని టూ లేయర్స్ కింద సెపరేట్ చేసి అందులో ఉన్న పప్పు అనేది బయటకు తీస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే పిక్కని నిలువుగా కట్ చేసి రెండు బద్దలుగా చేసి కూడా తీసుకుంటారు, అలా కూడా తీసుకోవచ్చు. కానీ కొంచెం చేతులు నొప్పేస్తాయి, అలాగే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఈ విధంగా అయితే బాగుంటుంది. మా నాన్నగారు అయితే చిన్నప్పుడు ఈ విధంగానే తీసేవారు. సో నాకు ఈ విధంగానే ఎక్కువ తెలుసు అనమాట. తీస్తుంది అయితే మా హస్బెండ్. చూడండి ఎంత బాగా తీసారో, బాగుంది కదా. ఈ విధంగా ఫుల్గా వస్తుంది పప్పు. దీన్ని తీసేటప్పుడు బూడిద అనేది రాసుకోవాలండి. ఎందుకు రాసుకోవాలంటే పిక్కని కట్ చేసేటప్పుడు లోపల నుంచి ఒక లిక్విడ్ వస్తుంది కదా, అది జీడి అంటారు. అది కనుక చర్మం పైన అంటిందంటే పప్పులు వస్తాయన్నమాట. అందుకు సో అలా సెపరేట్ చేసుకున్న పప్పుని వేడి నీటిలో వేసి ఆ పప్పు పైనే ఒక సన్నని లేయర్ ఉంటుందండి. సో ఆ లేయర్ అనేది తీసేసుకోవాలి, లేదంటే పప్పు అనేది చేదుగా ఉంటుంది, కర్రీస్లో కూడా బాగోదు. నేనైతే ఈ పప్పు కాంబినేషన్తో చికెన్ అయితే చేస్తున్నాను. సో చాలా బాగుంటుందన్నమాట పచ్చి జీడిపప్పు చికెన్ కాంబినేషను. సో దానికోసం నేనైతే స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకున్నాను అనమాట. సో మనం పచ్చి జీడిపప్పుతో ఇంకా కాంబినేషన్స్ ఏంటంటే మామిడికాయ పచ్చి జీడిపప్పు చేసుకోవచ్చు, అలాగే పచ్చి జీడిపప్పు మటన్ చేసుకోవచ్చు, పచ్చి జీడిపప్పు కోడిగుడ్డు కూడా చేసుకోవచ్చు. కానీ చికెన్ కాంబినేషన్తో అయితే చాలా బాగుంటుంది. సో అది చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో ఉల్లిపాయ పచ్చిమిర్చిని కలుపుకొని ఇలా మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను నేను. సో వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఇలాగా గరిటతో కలుపుకొని మళ్ళీ మూత పెట్టి దీన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో మగ్గనిచ్చాను అనమాట.
ఆ తర్వాత నేను టమాటాలని యాడ్ చేసుకున్నాను. టమాటాలు ఉల్లిపాయలు కొంచెం మగ్గడం కోసం సాల్ట్ అనేది కొంచెం వేసుకున్నాను. వేసుకొని కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం సరిపడా కారం అనేది నేను యాడ్ చేసుకున్నాను. కారం వేసుకొని ముక్కల్ని ఇలా కారం మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కారం అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దానిలోకి జీలకర్ర ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను కొద్దిగా. తర్వాత ఒకసారి కలుపుకున్నాను. తర్వాత గరం మసాలా యాడ్ చేసుకున్నాను. మూత పెట్టి కొద్దిసేపు ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత రుచి కోసం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ముక్కల్ని అడుగు నుంచి ఇలా పైకి కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కూర అంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో నేను ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పుని వేస్తున్నాను చూడండి, పచ్చి జీడిపప్పుని. సో ఇలా పచ్చి జీడిపప్పుని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. పచ్చి జీడిపప్పు అనేది ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి. ముందుగా వేసేస్తే ఏమవుతుందంటే బాగా ఉడికిపోయి ఆ పప్పు అనేది ముక్కలు ముక్కల కింద విడిపోతుంది. సో అందుకే ఈ టైంలో వేసుకుంటే పప్పు అనేది పప్పులా ఉండి చాలా బాగుంటుంది.
ఫ్రెష్ మీటు ఆనియన్ ఉంటుంది కదా, దానిలో.
ఇలా కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అడుగు నుంచి పైకిలాగా కలుపుకోవాలన్నమాట.
చూడు సరిపోతా. ఇంకా.
సో ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఆయిల్ పైకి తేలిన తర్వాతే వాటర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకే నేను ఆయిల్ పైకి వచ్చిన తర్వాతే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా ఒకసారి కూరనంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూసారా, ఆయిల్ పైకి ఇలా సెపరేట్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర అంతా వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూతలా పెట్టేసి ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, చికెన్ జీడిపప్పు కర్రీ ఈ విధంగా ఉందండి. చూడ్డానికి చూడ్డానికే కదండి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే please do like, subscribe and share. Thank you. Thank you for watching.